ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డల ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. చేయడం మనందరినీ దేవుడు దీవించాలని, దేవుని యొక్క కాపుదల మన పైన దేవుడు ఉంచి తన కృపలతో నింపి దీవించాలని కోరుకుంటున్నా. అనుదినం ఆశీర్వాదాలు పొందుటకు, ప్రతినిత్యము ప్రభువుతో సహవాసం చేయుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, ఈ భాగ్యాన్ని బట్టి దేవుని ఘనమైన నామానికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున లేవగానే దేవుడు మనతో మన మధ్య ఉన్న దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు కనుక ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ పిల్లలను నేనే రక్షించెదను, యెహోవానగు నేనే రక్షకుడును అని ఆయన తెలియచేస్తున్నాడు. నేను నీ పిల్లలను నేనే రక్షించెదను, యెహోవానైన నేనే నీ రక్షకుడని ఆయన తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, పిల్లలు దేవుడిచ్చే భాగ్యం, పిల్లలు దేవుడిచ్చే వరం, పిల్లలు దేవుడిచ్చే స్వాస్థ్యం, పిల్లలు దేవుడిచ్చే ఉరుమానం, పిల్లలు దేవుడిచ్చే బహుమానం, పిల్లలు దేవుడిచ్చే శ్రేష్టమైన ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాంటి పిల్లలను మనము వారి యొక్క సంరక్షణ చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ పిల్లలను రక్షించెదను, నీ పిల్లలను రక్షించువాడు నేనే, నీ పిల్లలు నేనే రక్షిస్తానని దేవుడు తెలియజేస్తాడు. రక్షణ అనేది దేవుడిచ్చే భాగ్యం, రక్షణ అనేది దేవుడిచ్చే కృపావరం, రక్షణ అనేది దేవుడిచ్చే శ్రేష్టమైన ధన్యత, రక్షణ అనేది మానవ జీవితానికి దేవుడు కలిగించే శ్రేష్టమైన భాగ్యము అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ దేవుడి మాటలు మనకు తెలియచేస్తున్నాడు. యెహోవానైన నేనే రక్షించువాడును, రక్షించువాడు రారాజు నేనే అని ఆయన సెలవిస్తున్నట్టుగా చూస్తున్నాం. దేవుడు ఈ లోకంలో ఆయన జన్మించిన విధానం మనం గమనిస్తే మనం రక్షించుటకే ఆయన లోకానికి వచ్చాడు. కనుక దేవుని యొక్క వాక్కులు మన మధ్య ఉంచాడు. కనుక దేవుడు అంటున్నాడు, నీ పిల్లలు నేనే రక్షించేదను. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మన పిల్లలను రక్షించువాడు ఆయనే, మనకు తన కార్యాలు జరిగించే దేవుడు ఆయనే, మన మధ్య ఉండువాడు ఆయనే, మనలను పిల్లలను క్షేమంగా సురక్షితంగా కాపాడువాడు ఆయనే. దేవుని బిడ్డలారా గమనించండి, పిల్లలకి ఏ చిన్న లోటు రాకుండా, ఏ చిన్న బలహీనత రాకుండా, ఏ చిన్న ఇబ్బందులు పిల్లలు కలగకుండా ఆయన కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కరుణించే దేవుడు, ప్రేమించే దేవుడు, చిన్నపిల్లలను ఆయన ఆదుకునే దేవుడు, చిన్నపిల్లలను ఆయన ఆదుకునే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఎప్పుడూ మనలను మరవడు, విడువ, ఎడబాయక తన కృపలతో నింపి ఆయన బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో ఆయన కార్యక్రమాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క సన్నిధి మనకు ఎల్లప్పుడూ తోడుగా ఆయన అనుగ్రహించి మన పిల్లలను ఆయన కాపాడే దేవుడని, కరుణించే దేవుడని, ప్రేమించే దేవుడని, బలపరిచే దేవుడని, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మన జీవితంలో అనేక ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆయన కాపాడి, కరుణించి, ప్రేమించి, ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, దేవుడు అంటున్నాడు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవా మర్చిపోయేవాడు కాదు, ఆయన ఆదరణతో నింపే దేవుడు, అనురాగములతో పెంచే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అందుకే యెహోవా మమ్మను విడిచిపోలేదు లేక మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించు అని దేవుడు అని భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనము కీర్తన గ్రంథం 115వ అధ్యాయము 13వ వచనం గమనిస్తే, పిన్నలేమి పెద్దలేమి యెహోవాయందు తన యందు భయగల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. చూసారా, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కాబట్టి వృద్ధి చేయువాడు ఆయనే, వృద్ధి పొందించువాడు ఆయనే, వృద్ధిలో నడిపించువాడు ఆయనే. మనల్ని పోషించి, కరుణించి, ప్రేమించి, ఆదరించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. చూసారా, మనల్ని మాత్రమే కాదు, మన పిల్లలను కూడా ఆయన వృద్ధి చేసేవాడు, ఆయన ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, మన పిల్లల విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకుని రక్షించువాడని జ్ఞాపకం చేసుకుని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక.